ఏం చేసిందనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఏంటి?
ప్రజలకు రాష్ట్ర రాజకీయాలు కేంద్ర కేంద్ర రాజకీయాల రాజకీయాల గురించి అర్థమైంది. ఒక లే ఉమెన్ లే మ్యాన్ కూడా ఇవాళ పెద్దల సభ ఢిల్లీ ఢిల్లీకి అయితే బీజేపీకి ఇస్తాం, మోడీకి ఇస్తాం, మోడీ సార్కి ఇస్తామని చెప్తాను. ఎందుకు తేడా అర్థమైంది. దేశంలో దేశాని కోసం మోదీ కావాలి, బీజేపీ కావాలనే విషయం అర్థమైంది. కాబట్టి ఇక్కడ భలే కాంగ్రెస్ సర్కారు ఉండవచ్చు కాక, ఇక్కడ అధికారం నడిపిస్తుండవచ్చు కాక, ఆ యొక్క అధికార దర్పంతో మేము ఇంకా గెలుస్తాం, ఇక్కడ పదిహేను గెలుస్తాం, పదహారు గెలుస్తాం కాంగ్రెస్ అని congress party భావిస్తుండవచ్చు. కానీ ఆ ఆ పర్సెప్షన్ ఉండదు, మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు తేడా ఉన్న విషయం ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఏ సర్వే చూసినా కానీ నిన్న నైన్టీన్ లో ఉన్నటువంటి ఒక ఇరవై ఇరవై ఒక్క శాతం ఇరవై రెండు శాతం యొక్క ఓట్ షేర్ ఇవాళ అమాంతం థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ దాకా వచ్చే అవకాశం ఉన్నది. పార్లమెంట్ ఎన్నికల్లో గత నాలుగు నాలుగు సీట్లు గెలిచినప్పుడు కూడా thirty five thirty four thirty six వచ్చినాయి. ఇవాళ మిగతా ప్రాంతాల్లో కూడా అదే thirty three thirty four cross అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకు? ఢిల్లీ ఎలక్షన్స్ బీజేపీ దేశాని కోసం బాగా చేస్తా ఉన్నది, దేశ రక్షణ చాలా ఇంపార్టెంట్, అవినీతి లేకుండా పాలిస్తా ఉన్నది. మోదీ సర్కార్లో ఎటువంటి కుంభకోణాలు లేవు, విదేశాల యొక్క పరిస్థితి ఇవాళ మోకరిల్తా ఉన్నాయి భారత్ ముందర వచ్చి. Modi you are not only leader of Bharat but also for entire globe అని చెప్తున్న విషయం ప్రజలకు అర్థమవుతా ఉంది. విదేశాల్లో ఉన్నటువంటి ఒక గల్ఫ్ లో ఉన్నటువంటి ఒక అనేక మంది లేబర్స్, లేదంటే వెస్టర్న్ కంట్రీస్ లో ఉన్నటువంటి ఒక ఎంప్లాయీస్ చదువుకున్న వాళ్ళందరూ, దాని ప్రభావం ఈ దేశంలో పడదా?
Okay okay.
డెఫినెట్ గా పడుతుంది. ప్రజల్లో రోజు రోజుకు కొత్త జనరేషన్ ఇళ్లలో వచ్చే వాళ్ళ కారణంగా ఆ ఇళ్లలో కూడా సాంప్రదాయబద్ధంగా వేరే పార్టీలకు ఓటేసేటువంటి అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యంగ్ టర్క్ యొక్క పిల్లల కారణంగా ఆ ఇళ్లలో మార్పు వస్తూ ఉన్నాయి. కాబట్టి మాకు ఓట్ షేర్ పెరిగింది. కాబట్టి ఇది రాష్ట్ర రాజకీయాలతో ముడిపడి ముడిపెట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది కాబట్టి కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పుకోనికి వీలేదు, ఏ కోశానికి కూడా అవకాశం లేదు.
నిన్న kcr మాటలు కూడా వినున్నాం కదా, kcr ఏమంటున్నారంటే ఈసారి మూడోసారి అధికారంలోకి వచ్చింటే కనుక దేశాన్ని నేను ఈ విధంగా చేసేవాడిని, మోదీ క్యాంటీగా నేను వెళ్ళేవాడిని, ఈసారైనా సరే ఓకే చిన్న గాయం అయితే తగిలింది కానీ ధీటుగా ముందుకెళ్తే లోక్సభలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి మన పవర్ ఏంటని చూపించాలి అంటున్నారు.
గా ఈ యొక్క రాష్ట్రంలో
సో ఆ విధంగానే kcr కూడా కథన రంగంలోకి దూకుతున్నారు.
kcr kcr గారి యొక్క ఎంటిటీ ఉండదు ఈ యొక్క రాజకీయాలు. అడిగేవారు లేరమ్మా. ఆశా గారు టికెట్ అడిగేవారు లేరు. Where sitting M Ps are there, they are not able ready to contest. Medak చూడండి మీరు, అడిగేవారు లేరు. రంజిత్ రెడ్డి అనౌన్స్ చేసిన తర్వాత వెనక బ్యాక్ స్టెప్ వేసినారు ఆయన. మీటింగ్ పిలిస్తే చేవెళ్ల కాన్స్టిట్యూన్సీ మీటింగ్ పిలిస్తే పోలేదు ఆయన, being a candidate, declared candidate.
ఇంకెక్కడ గెలుస్తుంది? నిన్నటిదాకా ఒకటే అనుకున్నాం, కానీ ఆ ఒక్కటి కూడా రాదు.
ఉమ్.
టిఆర్ఎస్ కు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటది.
ఓకే.
మాకు చాలా సంపూర్ణమైన విశ్వాసం, గ్రౌండ్ లెవెల్లో మా యొక్క ప్రయత్నం, మా కార్యకర్తల ప్రయత్నం, మోదీ గారి యొక్క పరిపాలన గురించి ప్రచారం కారణంగా ప్రజలకు అర్థమైంది కాబట్టి we definitely we will cross even twelve also.
ఉమ్. ఉమ్. Okay.
అంత పక్కడబందిగా మా కార్యకర్తలు కష్టపడతా ఉన్నారు. డబ్బుల ప్రభావానికి లేదా ఆశలకు స్కీమ్ల ఆరు గ్యారెంటీ అమలు చేస్తాం కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తున్న చర్చకు అవకాశం లేకుండా బీజేపీ ఆన్ the whole దేశంలో ఎట్లయితే ప్రజల యొక్క పర్సెప్షన్ ఉందో బీజేపీ పట్ల, అదే తెలంగాణలో రాబోతా ఉన్నది. డెఫినెట్లీ టెన్ క్రాస్ అవుతాం. amithshah గారితో నిన్న చాలా స్పష్టంగా విశ్వాసాన్ని వ్యక్తం చేసినారు, డెఫినెట్ will cross twelve అని చెప్పేసి రాసి పెట్టుకోరని చెప్పేసి.
ఉమ్. ఓకే.
సో ఇక్కడ ఆరు గ్యారంటీల అమలు లేదా ఆర్థిక పరిస్థితి ఇవన్నీ కూడా అవి కూడా తెలుసు ప్రజలకు. ఏం ఖర్చు చేస్తారు ఇప్పుడు ఆ ఆరు గ్యారంటీల పేరు ఎంత ఖర్చు చేస్తారు, ఎంత బడ్జెట్ ఉన్నది?
ఉమ్. ఉమ్.
ఫస్ట్ మంత్లోనే పద్నాలుగు పదిహేను వేల వందల కోట్ల రూపాయలు లోన్ తీసుకొని డిస్బర్స్మెంట్ చేసినటువంటి స్థితి నుంచి ఇంకా కోలుకున్నారా, బయటకు వచ్చినారా?
ఉమ్.
లేదే. రోజువారిగా పంచనీకే పంచనీకే అంటే ఎట్లా మీరు కంట్రోల్ చేస్తారు ఒక రాష్ట్రాన్ని?
ఉమ్.
ఆర్థికంగా ఎట్లా బలోపేతం చేస్తారు? Where there is no revenue income generation లేకుండా.
ఉమ్.
ఏపీలో ఏమో అందుకోసమే కదా, ఏపీలో కూడా అదే పరిస్థితి కదా, డెవలప్మెంట్ లేకుండా.
అందుకే కదా పొత్తులో ఉన్నటువంటి రెండు పార్టీలు కారణం అదే చెప్తున్నాయి కదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతుల కోసం బీజేపీతో ముందుకెళ్తున్నామని. ఓకే, ఒక నిమిషం ఆజాప శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.